తన ప్లేస్లో ఉంటే నువ్వైనా అంతే నేనే కనుక వాడి ప్లేస్లో ఉంటే నా గర్ల్ ఫ్రెండ్ కనుక డాన్స్ వస్తుంటాయి ఫ్రెండ్షిప్ లో కూర్చొని క్లాప్స్ కొడితే ఎంజ్ చేసేవా ఇప్పుడు ఎలా రా ఆ డ్యాన్స్ లేకపోతే మన ప్రోగ్రామ్ లో జోషే ఉండదు నేను చేయగలదంటావా పోని మన దగ్గర ఇంకో ఆప్షన్ ఉందా కమ్ కమ్ ఫాస్ట్ అందరూ వచ్చారుగా ఓకే కోకో పద హే గెట్ రెడీ గెట్ రెడీ కమ్ ఆన్ గైస్ యా యా ఏ మీరేంటి ఇక్కడ ఎలాంటి ఎలాంటి హలో నిన్ మా స్కూల్లో బెస్ట్ ఆన్సర్ ఇస్ ఇట్ మరి ఎందుకు ముందే చెప్పలేదు లాస్ట్ మినిట్ లో టెన్షన్ పెట్టావు అంటే పార్టిసిపేట్ చేద్దాం అనుకోలేదు నీకోసమే చేశా అంటే ప్రోగ్రామ్ అప్సెట్ అవ్వద్దని చేశాను ఓ ఎనీవే క్లాప్స్ కొడుతుంటే నీకు ఎలా ఉందో తెలియదు కానీ నాకు మాత్రం ఇంకా క్లాప్స్ వినిపిస్తూనే ఉంది ఆకాశ ఆనందానికి నేను కారణం అంటేనే ఆకాశంలో ఎగురుతున్నట్టు అనిపించింది నన్ను అంతలా పొగురుతుంటే చిన్నప్పుడు నాకు బలవంతంగా డాన్స్ నేర్పించిన మా అమ్మకి ముద్దు పెట్టాలనిపించింది డాన్స్ చాలా అద్భుతంగా చేశారు థ్యాంక్ యూ ఎరా ఆడియన్స్ వన్స్ మోర్ అంటే ఆర్టిస్ట్ ఇంకోసారి చేసి చూపిస్తారు కదా మా కోసం వన్స్ మోర్ ఒక స్టెప్ మేడం చూసి తరిస్తాం మా కోని లైవ్ షోలు అయినా ప్రాక్టీస్ మ్యాచ్లు రిప్లైలు అన్నీ సార్తోనే అనమాట మేడం ఒకవేళ సార్ బోర్ కొడితే నా డోర్ ఎప్పుడైనా కొట్టచ్చు క్విజ్ కాంపిటీషన్లో ఓడిపోతే కూడా ఫీల్ అవుతారా హే చీర భూమి ఇంత చిన్నదాన్ని కూడా ఫీల్ అవుతాయా చిన్నదేం కాదు నేను ఇప్పటివరకు ఎందులోనూ ఓడిపోలేదు ఎప్పుడు గెలుస్తూనే ఉంటే దాంట్లో ఏముంది ఓడి గెలవడంలో పడి లేవడంలోనే తిరిగి ఉంది చాక్లెట్ థ్యాంక్ యూ కాస్త నవ్వుతూ చెప్పచ్చుగా पोनी आप क्विज कांपिटेस फस्ट प्राइजन को भूमि नुनते बहुत नुनते बहुत అరిగిపోయేలా ఉంది ఆపవే బాబు నా నవ్వు బాగుంటుందని చాలామంది చాలాసార్లు అన్నారు కానీ ఎప్పుడింత స్పెషల్గా ఫీల్ అవ్వలేదు ఇదిగో ఈ చాక్లెట్ తనే ఇచ్చాడు దీనికి ఫ్రేమ్ కట్టిస్తావా ఏంటి ఇప్పుడు నాకు ఇష్టమైనది ఇచ్చాడంటే నన్ను ఇష్టపడుతున్నట్టే కదా ఇష్టపడటం వేరు ఇష్టాన్ని గుర్తించడం వేరు నువ్వు గుర్తించాడు అంటున్నావు నేను గుర్తుంచుకున్నాడు అంటున్నాను నువ్వు ఇప్పుడు లైట్ ఆపితే నేను పడుకుందాం అనుకుంటున్నా ఏంటి స్కెచ్ కానీ అవసరమా భూమి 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 ఏంటి ఆ కంగారేంటి గ్రౌండ్ లోడి ఆకాష్ ని కమెంట్ చేశారా మనోడు కామ్గా వెళ్ళిపోయాడా మొన్న ఎన్ని మాటలన్నా కొట్టడం కాదు కదా కనీసం కోపంగా కూడా చూడలేదు హలో కొంచెం చెప్పేది వింటావా తెల కొట్టాడా కొట్టడం అంటే అలా ఇలా కాదు చితకు కొట్టేశాడు ఎందుకు కొట్టాడంటావు ఏమో ఎవరిని ఏమంటే అంత మండిందో ఏ నువ్వేమనుకుంటున్నావు చెప్పవే వాడు నన్ను కామెంట్ చేశాడని కోపంతోనే కొట్టాడు కదా నేనేమనుకుంటున్నా అనేది మ్యాటర్ కాదు తన ఏమనుకుంటున్నాడో తెలుసుకోవడం ఇంపార్టెంట్ ఏంటిది శివరాత్రి దగ్గరలో బాగున్నా సినిమాలో హీరోల నుంచి కాలేజ్ కుర్రాల వరకు అమ్మాయిలు సారీలో కనిపిస్తే సేమ్ రియాక్షన్ అలా ఏం లేదు చీరలో చాలా మందిని చూసా కానీ ఇలా చెప్పలేదు హాలిడే కదా ఏంటి ప్లాన్స్ మన ఇప్పుడు కూడా మ్యాచ్కి వెళ్ళారు నువ్వు వెళ్ళట్లేదా వన్ సెకండ్ హలో సరే అయితే ఫ్రెండ్ అలాంటిదే అమ్మా సీరియస్లీ నీకు గర్ల్ఫ్రెండ్ లేదా లేదు పక్క ఎందుకు అలా అడుగుతున్నా అంటే చూడ్డానికి బాగుంటావు బాగా మాట్లాడతావు అవసరమైతే ఫైట్స్ కూడా చేస్తావు సింపుల్ గా చెప్పాలంటే హీరోలా ఉంటావు అవునా ఇంకెవరికి వెళ్ళాలనిపించలేదేమో నిజంగా ఇక్కడెవరు లేరు సారీ సార్ నా నాలాగే అడగాల వద్దా అని కన్ఫ్యూజన్లో ఉన్నాడేమో ఇష్టమా లేదా అని నేనే అడిగేస్తే ఆలోచించుకు అడిగే అంటే ముందుగా అమ్మాయి ఓపెన్ అవ్వచ్చా ఇంకొన్నాళ్ళు వెయిట్ చేస్తావా వా పెట్టిన హోప్స్ అన్ని గుర్తా దీనికోసం కాదుగా నువ్ చదువుకున్నది అరే లక్కీ ఫీల్ అవరా నువ్వు నీ లవ్ రిజెక్ట్ చేసినందుకు బాధపడతావేంటరా ఆనందపడు అదే నీ ప్లేస్లో నేనుంటే హ్యాపీగా ఫీల్ అయ్యి నా ఫ్యూచర్ పొడిట పర్లేదని ఫుల్గా పాటి చేసుకునేవాడిని నువ్వు ఎవరినైనా ప్రేమిస్తే తెలుసేదిరా అవునరా నేను ఎవరిని ప్రేమించలేదు నేను ప్రేమించను కూడా తొక్కుల లవలో పువ్వులు ఇచ్చుకోవడం రాత్రి అయితే గంటల గంట ఫోన్లో సొల్లేసుకోవడం గర్ల్ ఫ్రెండ్ని నీ లైఫ్లో ఎప్పుడైనా సంపాదించుకోవచ్చురా కానీ నీ గోల్ ఇప్పుడు మిస్ అయితే ఇంకెప్పటికి రీచ్ అవ్వలేం పోయింది ఏదైనా మనం తర్వాత సాధించుకోవచ్చురా కానీ ఒక్కసారి టైం వేస్ట్ అయితే తిరిగి రాదు నేనైతే ఇప్పటివరకు టైం వేస్ట్ చేయలేదు పైగా ఇలాంటి పనికి మన ప్రేమ కోసం నా టైం అస్సలు వేస్ట్ చేయండి బయలుదేరుతున్నావా నేను ఈరోజు ఈవినింగ్ ఫ్లైట్కి వెళ్తున్నాను ఇంకేంటి ఏం లేదు బాయ్ చెప్దామని వచ్చాను యా బాయ్ భూమి మళ్ళీ ఎప్పుడు కలుస్తావా ఏంటో అసలు కలుస్తామో లేదు సరే కుదిరితే కాల్ చేస్తూ ఉండు బాయ్ ఆకాశ అతనితో అన్న ప్రతి మాట నాతోని అన్నట్టు అనిపించింది అడిగిన ప్రతి ప్రశ్న నన్నే అడిగినట్టుంది కొన్ని ప్రశ్నలకు మనం అడగకుండానే సమాధానం దొరికేస్తుంది